హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నేను లాస్ట్ టైం ఒక వీడియో షేర్ చేశాను కదా అండి, కొన్ని టిప్స్ షేర్ చేస్తూ. ఈ రోజు కూడా కొన్ని బెనిఫిట్స్ మీతో షేర్ చేసుకుందామని వచ్చానండి. ఇవన్నీ మీకు తెలిసి ఉంటాయి, తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి అండి, తెలియని వాళ్ళు ఉంటే కొంచెం ట్రై చేసేయండి. ఎందుకో ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని ఇక్కడికి వచ్చానండి నేను. అదేంటి అంటే ఫస్ట్ మనం ఫ్లాక్స్ సీడ్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను నేను. అవిసె గింజలు ఇవన్నీ అందరికీ తెలిసే ఉంటుందండి ఈ అవిసె గింజల గురించి. అవి మనకు డే టు డే లైఫ్ లో చాలా బాగా ఉపయోగపడతాయండి. అన్నింటికి కూడా, అన్ని డిసీజెస్ కానీ దేనికైనా కూడా ఫ్లాక్స్ సీడ్స్ అనేటి మనం ఒక డైలీ కొన్ని తిన్నా కూడా మనకు అన్ని ప్రాబ్లమ్స్ దూరం అవుతాయండి. మన పూర్వీకులు ఏంటి అంటే మన అమ్మమ్మ వాళ్ళు బాగా తినేవాళ్ళు ఈ ఫ్లాక్స్ సీడ్స్ అవి ఇవి. అందుకే వాళ్ళు చాలా ఆరోగ్యంగా బలంగా ఉండేవాళ్ళండి. మన బోన్స్ కానీ మజిల్స్ కానీ చాలా బాగా స్ట్రాంగ్ అవుతాయండి ఫ్లాక్స్ సీడ్స్ తినడం వల్ల. అదేంటి అంటే ఫస్ట్ మనకి ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళకంటే నాన్ వెజ్ ఐటమ్స్ తోని చాలా ప్రోటీన్ వస్తుంది వాళ్ళకి. మనకి వెజ్ తినే వాళ్ళకి కొన్ని ఐటమ్స్ ఉంటాయి, దాంతో పాటు ఈ ఫ్లాక్స్ సీడ్స్ తినడం వల్ల అండి మంచి ప్రోటీన్, ఇప్పుడు నాన్ వెజ్ వాళ్ళకి ఎంత వస్తుందో అంత ప్రోటీన్ మనకు అందుతుందండి ఫ్లాక్స్ సీడ్స్ తినడం వల్ల. దీనిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. ఇదేంటి అంటే మనకి ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేయడానికి, రెసిస్టెన్స్ పవర్, మనకి ఏదైనా డిసీజ్ వచ్చినా కూడా దానికి తట్టుకునే అంత శక్తి, రెసిస్టెన్స్ అనేది మనకి మంచి యాంటీ ఇన్ఫెక్షన్ లాగా, యాంటీ ఫైటింగ్ ఇన్ఫెక్షన్స్ తో ఫైట్ చేయడానికి కూడా మనకి మంచిగా ఉపయోగపడతాయండి ఇది ఏంటి అవిసె గింజలు అనేటి. మళ్ళీ ఏంటి అంటే దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఉంటాయండి. ఇవేంటి అంటే మన బాడీలో ఉన్న బ్యాడ్ బ్యాడ్ థింగ్స్ ని మనకి బయటకు పంపించేసి, అంటే చెడు పదార్థాలను, వ్యర్థ పదార్థాలను బయటకు పంపించేసి మనకి లివర్ ఫంక్షనింగ్ అనేది బాగా జరిగేటట్టు చేస్తున్నాయండి ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేటి. మనకు మళ్ళీ ఏది చిన్నగా ఇన్ఫెక్షన్ లోపల వచ్చినా కూడా దాన్ని తరిమేయడానికి ఫైటింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తాయి ఇవి. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే మనకి దీంట్లో మనకి ఇప్పుడు ఉమెన్ కి చాలా వరకు ఉమెన్ కి ఇప్పుడు చూస్తున్నాం చాలా మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ మనకు చాలా వస్తాయి కదా అండి. కడుపు నొప్పి అయినా ఏదైనా వాటికి కూడా ఈ ఫ్లాక్స్ సీడ్స్ కొన్ని తినడం వల్ల మనకు ఆ ప్రాబ్లమ్స్ కూడా కొంచెం దూరం అవుతూ ఉంటాయండి. ప్లస్ మళ్ళీ బ్యాడ్ కొలెస్ట్రాల్ కైనా కూడా, ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ కి కూడా ఏంటి అంటే వాళ్ళు డైలీ డైట్ లో కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేసుకున్నారనుకోండి, వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేటి కంట్రోల్కి వస్తాయి. ప్లస్ మళ్ళీ ఏంటి అంటే షుగర్ కూడా కంట్రోల్కి వస్తూ ఉంటుందండి. మనకి అస్తమా పేషెంట్స్ కి కానీ, మనకి హిమోగ్లోబిన్ తగ్గుతుంది కదా, హిమోగ్లోబిన్ అనెమియా ప్రాబ్లం వస్తుంది కదా, ఈ ఫ్లాక్స్ సీడ్స్ తినడం వల్ల ఈ అనెమియా ప్రాబ్లం అనేది కూడా దూరం అవుతుంది. మన బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ అనేటి ఇంక్రీజ్ అవుతాయండి ఇవి తినడం వల్ల.
సో మనము డైలీ డైట్లో అండి, మనం అందరము, మీరు తింటున్నారు కావచ్చు, ఎందుకో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ మనం తినడం వల్ల మన ఏంటి అంటే మన డైలీ డైట్లో తినడం వల్ల మనము అన్ని ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టేయచ్చండి. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూ లాగా కూడా తినొచ్చు. పిల్లలకి లడ్డూలు బెల్లం కలిపి ఇస్తే కూడా చాలా బాగుంటుంది చిన్న పిల్లలకు కానీ. అందుకే డైలీ డైట్లో కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ అన్నా మనము యాడ్ చేసుకుందామండి. చేసే వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి అండి. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పుడు వాటర్ మిలన్ అండి. వాటర్ మిలన్ ఏంటంటే మనకు విటమిన్ ఏ కానీ, B6 కానీ, మనకి ఫైబర్ కానీ, పొటాషియం కానీ చాలా వరకు దీనిలో ఉంటుందండి. వాటర్ మిలన్లో మనకి హైడ్రేటింగ్, బాడీ హైడ్రేటింగ్గా ఉండడానికి కూడా ఈ వాటర్ మిలన్ చాలా బాగా పనిచేస్తుంది మనకి, బాడీ హీట్ని తగ్గించడానికి కూడా. అందుకే మనం సమ్మర్లో ఎక్కువ తింటూ ఉంటాం, దానిలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇది ఏంటి అంటే ఇది వాటర్ మిలన్ అనేది బీపీ పేషెంట్స్కి, బ్లడ్ ప్రెషర్ పేషెంట్స్కి కానీ, ఇప్పుడు ఏంటి అంటే మనకి హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తుందండి ఇది. ఏంటి అంటే ఇప్పుడు బీపీ పేషెంట్స్కి కొంచెం బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్లో ఉండడానికి వాటర్ మిలన్, ఇప్పుడు మింట్ ఉంటుంది కదా, పుదీనా స్లష్ మిక్స్ అన్నట్టు, దాన్ని ఒకసారి ట్రై చేస్తే అది తాగడం వల్ల మనకి ఈ బీపీ మిలన్ మింట్ స్లష్ ఏంటి అంటే ఎట్లా చేసుకోవాలంటే ఇప్పుడు 4 cups of water melon తీసుకోవాలి, పీసెస్ ముక్కలు. దానికి ఒక ఏంటి అంటే ఒక కప్పు వరకు పుదీనాకులు తీసుకొని ఒక హాఫ్ కప్ అన్న హాఫ్ కప్ టు కప్పు ఎంతనన్నా ఇంత కొంచెం క్వాంటిటీ మనకు సరిపడా క్వాంటిటీ తీసుకొని దానిలో అది మిక్సీ పట్టుకొని ఫస్ట్ వాటర్ మిలన్ ముక్కల్ని మిక్సీ పట్టుకొని తర్వాత పుదీనాకుల్ని పట్టుకొని దానిలో కొంచెం తేనె యాడ్ చేసుకొని తాగామనుకోండి, బీపీ అనేది కూడా కంట్రోల్లో ఉంటుందండి. హార్ట్ డిసీజెస్ కూడా చాలా మంచిదండి మనకి ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంటే గార్లిక్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. గార్లిక్ అనేది తెలిసిందే మనకు, ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తుంది. దానిలో ఉండే అలిసిన్ అనే కాంపౌండ్ అనేది ఇప్పుడు మనం గార్లిక్ తింటాం కదా, నమలేటప్పుడు ఆ అలిసిన్ కాంపౌండ్ అనేది లోపలికి వెళ్ళిపోయి మనకి ఏ ఇన్ఫెక్షన్ ఉన్నా దాంతో ఫైట్ చేస్తుందండి గార్లిక్. ఇప్పుడు పిల్లలకు కూడా సర్టెన్ ఏజ్, చిన్నపిల్లలు అంటే మరీ చిన్న పిల్లలు తినలేరు, ఒక 4 ఇయర్స్ అట్లాంటి పిల్లలకు కూడా డైలీ కొంచెం గార్లిక్ అనేది వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళకి లోపల రెసిస్టెన్స్ పెరిగి మనకి ఇన్ఫెక్షన్స్ తోని ఫైట్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుందండి గార్లిక్ అనేది. మనం కూడా పరిగడుపున ఒక డైలీ ఒక 1 అన్న 2 అన్న ఇష్టం వచ్చిన వాళ్ళు ఎంతన్నా తినొచ్చు. అదే 1 2 లాస్ట్కి 3 అంతే. ఎక్కువ తిన్నా కూడా మనకు లోపల యాసిడ్ ఫామ్ అవుతుంది, అసిడిటీ ఫామ్ అవుతుంది గార్లిక్ తోని. సో 2 to 3 చాలు మినిమం అంతే. తింటే మనకు ఏంటి అంటే ఏ ఇన్ఫెక్షన్స్ దరిదాపులు రాకుండా ఉంటుందండి, లంగ్స్ కైనా దేనికైనా. ఇప్పుడు పిల్లలకు, చిన్న పిల్లలకు నంజు వస్తుంది కదా, గార్లిక్ తినడం వల్ల ఆ నంజు కూడా క్లియర్ అయిపోతుందండి మనకి. అందుకే డైలీ పరిగడుపున తినడం అలవాటు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది గార్లిక్. మీకు తెలిసిన విషయమే కావచ్చు, ఎందుకో షేర్ చేసుకోవాలనిపిస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. వంటింటి చిట్కాలండి ఇవి. అవి ఏంటి అంటే ఇప్పుడు మనం ఎగ్స్ బాయిల్ చేస్తాం కదా, బాయిల్ చేసినప్పుడు పొరపాటున ఏదైనా ఒక ఎగ్ పగిలితే మనకు ఆ లోపల ఎల్లో వైట్ మిక్స్ అనేది బయటకు వచ్చేసి మనకు స్మెల్ వస్తుందండి. అప్పుడు మనకు అది ఏదైనా ఎగ్ కర్రీ వండుకున్నా అదే స్మెల్ అనిపిస్తుంది మనకు. అలా రాకుండా ఉండడానికి మనం ఎగ్స్ బాయిల్ చేస్తాం కదా, ఆ వాటర్లో కొంచెం వెనిగర్ యాడ్ చేస్తే ఒకవేళ ఎగ్ పగిలినా కూడా ఆ లోపలిది బయటకు రాకుండా ఉంటుందండి మనకి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది తెలిస్తే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ ఏంటి అంటే మనకి ఇప్పుడు మనం కాలీఫ్లవర్ ఉడకబెడతాం కదా, ఇప్పుడు కాలీఫ్లవర్ ఉడకబెట్టినాక అదే కలర్ మనకు ఉండదండి, కొంచెం చేంజ్ అవుతూ కనిపిస్తుంది. అయితే అదే కలర్లో వైట్ కలర్ అట్నే మంచి ఆ కలరే ఉండాలని అంటే మనము కాలీఫ్లవర్ ఉడకబెట్టే వాటర్లో కొంచెం పాలు యాడ్ చేసామనుకోండి, మిల్క్, అదే కలర్తో ఉంటుందండి ఉడకబెట్టినాక కూడా. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇప్పుడు మనము అప్పడాలు వడియాలు అది స్టోర్ చేసుకుంటాం కదా బాక్స్లో, అది ఒక్కొక్కసారి మనకు ముక్క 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 స్మెల్ వస్తుంది కదా, ముక్క వాసన అంటాం కదా, ఆ స్మెల్ వస్తుంది కదా. అలా రాకుండా ఉండడానికి కొంచెం ఇంగువ యాడ్ చేసామనుకోండి, దానిలో అది ఎక్కువ రోజుల పాటు ఆ అప్పడాలు అనేటి మంచిగా ఫ్రెష్ ఉంటాయి, మంచిగా ఎక్కువ రోజులు ఎన్ని డేస్ అయినా కూడా బాగుంటాయండి. అవి అలానే టేస్ట్ అలానే ఉంటాయి కొంచెం కొంచెం ఇంగువ యాడ్ చేస్తే అండి. ఇంకా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మనము ఇప్పుడు ఏంటి అది దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పులుస్తుంది కదా అండి, మనకి ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్క రోజులో కూడా పులుస్తుంది. అలా కాకుండా ఉండడానికి ఆ పిండిలో మనము ఒకటన్నా రెండన్నా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలా వేసి ఉంచితే మనకు పిండి పులవకుండా ఉంటుంది అన్నట్టు తొందరగా. ఒకసారి చూడండి. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే లాస్ట్ టిప్ ఏంటి అంటే ఇప్పుడు మనం ఉప్మా చేసుకుంటాం కదా ఉప్మా రవ్వతో, అట్లా చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనం ఉప్మా రవ్వ అందులో పొయ్యంగానే కొంచెం ఉండలు కట్టినట్టు ఉంటుంది కదా, వస్తుంది కదా. అట్లా రాకుండా ఉండడానికి మనం ఉప్మా రవ్వ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం కదా వేయడానికి, ఆ రవ్వలో కొంచెం లైట్గా ఆయిల్తో మిక్స్ చేసి ఆ రవ్వను ఉంచితే లైట్గా మనం వేసినప్పుడు అట్లా ఉండలు కట్టుకోకుండా ఉంటుందండి. రవ్వ అనేది బాగుంటుంది, మంచిగా వస్తుంది ఉప్మా కూడా. ఇంకా ఇంతే అండి. ఇవి మీకు ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఒకవేళ తెలిసిన వాళ్ళు, ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి అండి. ఏదన్నా మీకు కొత్తగా అనిపిస్తే ట్రై చేయండి అండి, సపోర్ట్ చేయండి అండి నన్ను. ఇంకా ఏదో నాకు తెలిసిన కొన్ని బెనిఫిట్స్ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నా అండి. అంతే అండి. Thank you friends.